అందరికీ నమస్తే, నేను మీ సురేష్ మాట్లాడుతూ ఉన్నాను S G motivation YouTube channel నుండి. ఈరోజు బిర్యానీ చేయడం ఎలా అని నేను నా స్టైల్లో చూపిస్తాను. పూర్తి వీడియో చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని, అండ్ అంతేకాకుండా మీ భార్య పిల్లలకి ఆదివారం అయితే మగవాళ్ళు చేసి పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే వారం పొడుగునా ఆడవాళ్ళు కష్టపడతారు, వాళ్ళు పనులు పాటలు కావాల్సినంత ఉంటాయి ఇంట్లో. కాబట్టి మగవాళ్ళని ఆడవాళ్ళకి సహాయం చేయమని చెప్తా ఉన్నాను ఈ వీడియో ద్వారా. అండ్ దాంతోపాటు ఈరోజు వీడియో పూర్తిగా చూడండి, బిర్యానీ ఎలా చేయాలని మగవాళ్ళు కూడా దీన్ని చూసి చేసి మీ పిల్లలకి పెట్టాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా బిడ్డ ఈరోజు బిర్యానీ చేయాలి, నా బిడ్డకు నేర్పిస్తా ఉన్నాను. నా పెద్ద కూతురు జాగృతికి నా పెద్ద కూతురు జాగృతి ఈరోజు బిర్యానీ చేయబోతుంది. చదువుతో పాటు స్పోర్ట్స్తో పాటు వంట కూడా చేయడం నేర్పిస్తున్నాను. మనం ఫస్ట్ అయితే చెక్క లవంగాలు ఇలాంటివంతా వేసుకొని ఎర్రగడ్డలు వేసి వాడుచుకుంటాము. అది బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ ఏం వేయాలనేది నా నా పెద్ద కూతురు జాగృతి స్పోర్ట్స్లో state level chess player and next నేషనల్కి try చేస్తూ ఉన్నాము. అండ్ ఎడ్యుకేషన్లో కూడా అంతే, స్కూల్ టాపరు. ఎన్ని మార్కులు నీకు వచ్చింది?
Ninety five percent.
Ninety five ninety ఎయిటా? ఎవరికి నైంటీ ఎయిట్ వచ్చింది?
Guhan.
వీళ్ళ తమ్మునికైతే ninety five percent, ninety eight point eight, ఏమొచ్చి ninety five percent మార్కులు ఎత్తింది. ఎర్రగడ్డలు రోస్ట్ అయ్యే లోపల చికెన్ని మనం ఎలా మ్యాగ్నేట్ చేసినామని చూడండి. చికెన్ వన్ అవర్కి ముందరే దీనికి పెరుగు, biryani powder, chilli powder, salt, నిమ్మకాయ, అల్లం తెల్లగడ్డల పేస్టు, తర్వాత చికెన్ మసాలా కొంచెం, కస్తూరి మేతి, ఇలాంటి కొన్ని ఐటమ్స్ వేసి దీంతో ఊరబెట్టేస్తాం అనమాట. అప్పుడు చికెన్ బాగా రుచికరంగా వస్తుంది. ప్రతి ఒక్కరు ఇలా చేసుకోండి. చూడండి, దీన్ని రోస్ట్ అయిన తర్వాత దీన్ని వేసేస్తాం. అన్ని విద్యలు కలిగి ఉండాలి. చెస్ ఎడ్యుకేషనే కాదు, వంట కూడా ఎలా ఉండాలి అని తెలుసుకోవాలా. చూడండి, బాస్మతి రైస్ ఊరబెట్టినాను. అండ్ ఇక్కడ జరుగుతూ ఉంది పని. దానికి కావాల్సిన టమోటా, కొత్తిమీర, పుదీనా అండ్ పచ్చిమిరపకాయ, తర్వాత సలాడ్కి దోసకాయ. అన్ని వంటలు చేసి బాగా స్పోర్ట్స్ తీసుకుని స్పోర్ట్స్లో బాగా రానిచ్చి, ఎడ్యుకేషన్లో రానిచ్చి, మనకు మనం ఏం కావాలో మనమే వండుకుని తినేనట్లు రెడీ కావాలి ఎప్పుడు కానీ ఆడబిడ్డ. మా ఇంట్లో అయితే నేను ఎలా ప్లాన్ చేస్తానంటే రెండు కే రెండు నుంచి రెండున్నర కేజీ చికెన్ తీసుకొని బోన్లెస్ అంతా కబాబ్ చేస్తాను. చిన్న చిన్నగా కట్ చేసి బోన్లెస్ కబాబ్కి డిజైన్ చేసి పెట్టేస్తా. ఇది మధ్యాహ్నం వాడుకుంటాం. అంటే పొద్దున్నే బిర్యానీ పీస్ తింటాము, మధ్యాహ్నంకి వచ్చి కబాబు సాయంత్రము అట్లా వేసుకుంటే బాగుంటుంది. కుష్కాకి కబాబ్కి చాలా బాగుంటుంది. చూడండి, దీన్ని కలిపెట్టమా. చూడండి, ఇది బిర్యానీ మార్నింగ్ తినేది. కొంచెం బ్రౌన్ అయిన తర్వాత మొత్తం కొత్తిమీర పుదీనా వేసేసుకుందాము. ఏ బంగారం మొత్తం వేయమా, అంతా వాడిపోతుంది. వేయమా, ఇట్లంతా ఉడుకు తగిలితేనే వంట ఎట్లా అనేది తెలిసేది. కూర్చొని తింటే తెలుస్తుందా అమ్మ పడే కష్టమా? మీకు కూడా తెలియాలి కదా అన్నీ. అల్లం తెల్లగడ్డల పేస్ట్ అయితే దీంతో వేసుకునేసినాను ముందుగానే, మసాలాలు మిక్సింగ్ అయిపోయింది. మధ్యలో నా చిన్న కూతురు వచ్చింది, నేను చేస్తానని. ఏమా కొంచెం ఆ పాప పసుపు వేస్తుంది నా బిడ్డ. ఇప్పుడు అంతా కొంచెం రోస్ట్ అయిన తర్వాత టమోటా వేసి వేసి మొత్తం వచ్చి కలబెట్టి. ఇప్పుడు సో ప్రతి ఒక్కటి నేను దగ్గరుండి మా పాపకు చెప్పిస్తాను ఉన్నాను, భవిష్యత్తులో అన్ని రకాలుగా వాళ్ళకి హెల్ప్ కావాలని. సో మనం అన్నీ నేర్పించాల పెద్దోళ్ళు పిల్లోళ్ళకి, వాళ్ళు ప్రయోజకులయ్యి మనకు రేపు ఒకనాడు ఒక మంచి విషయాలు మనం నేర్పించలేదంటే వాళ్ళు కూడా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది. సో అన్ని రంగాల్లోనూ వాళ్ళని బాగా స్టడీ చేయడం వల్ల మనకు మన బిడ్డలకి మంచి జరుగుతుంది. Wow, leg piece. <laughs> Okay, ఏమా కొంచెం ఒక మోస్తారుగా అన్నీ రోస్ట్ అయిన తర్వాత ఇట్లా వేసుకొని కలబెట్టుకోవాలా. చూడండి ఎంత నీట్గా ఉందో, మసాలాతో ఊరిపోయింది. అది ఊరడం వల్ల మనకు పీస్ లోపల కండ లోపల వరకు కూడా రుచిపోతుంది. అది అట్లే ఉంది. కలబెట్టమా గంట, పెద్ద గంట ఎత్తుకో, జల్లి గంట కలబెట్టాల, నువ్వే చేయాల మొత్తం. చూడండి ఈ రేంజ్కి వచ్చేంత వరకు దాన్ని కొంచెం ఒక హాఫ్ డౌన్ అంటే అర్ధం చికెన్ ఉడకల్లా, పూర్తిగా ఉడకకూడదు. అర్ధం చికెన్ ఉడికేంత వరకు దీన్ని కలబెట్టుకొని తర్వాత అట్లే దమ్ పెట్టేయాల. అట్లే దమ్ పెట్టి తర్వాత రైస్ని సపరేట్గా వేసుకొని మళ్ళీ దీన్ని దమ్ వేయాల. ఓకేనా? ఏయ్ అంటే రైస్కి తగినంత ఉప్పు వేసుకోవాలా, రెండు స్పూన్స్ ఉప్పు తెరులుతూ ఉండే దీంతో వేసుకోవాలా. ఏమా రైస్ హుషారుగా, ఉడుకు నీళ్ళు ఎగిరిందంటే మళ్ళీ బబులు వచ్చేస్తుంది. బాగా దించు, కింద పాత్ర దించు, కిందికి దించు. Okay right. ఊడ్చే ఒకే ఒక రైస్ కూడా వేస్ట్ కాకూడదు, క్లీన్గా ఊడ్చేదంతా. చూడండి రైస్ బాగా ఉడికిన తర్వాత, బాగా అంటే ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిపోవాల బాస్మతి రైస్ ఈ తరహా. దీంతో వేసుకోమా. చూడండి ఇట్లా వేసుకోవాలా, ఇట్లా ఎత్తల్లా ఉడుకుడుగ్గా ఆల్రెడీ చేసుకునే చికెన్లోకి వేసుకోవాలా, అప్పుడు దమ్ బాగా వస్తుంది. సో ఒకటికి నాలుగు సార్లు మనం పిల్లలకి నేర్పించగలిగితే వాళ్ళు ఈజీగా నేర్చుకుంటారు. ఏది నేర్పించకుండా ఉంటే అసమర్థులుగానే మిగిలిపోతారు. సో సురేష్ బిడ్డలు అన్ని రంగాల్లోనూ బాగుండాలనే ఉద్దేశంతో నేను నా బిడ్డలకి దగ్గరుండి నేర్పిస్తూ ఉన్నాను. లాస్ట్లో నెయ్యి టచ్ చేసుకుంటాం అనమాట. ఏమా వావ్ సూపర్. ఏ టకటక ఈ దమ్మేద్దాం. ఇలా వేసి లైట్గా మంటలో ఒక ఐదు నిమిషాలు, తర్వాత ఒక పదహైదు నిమిషాలు ఇలాంటి ఒక క్యాన్ అయితే దానిపైన బరువుగా పెట్టేస్తే దమ్ అవుతుంది biryani. Half boil chicken, rice వచ్చి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ అయింది. సో దాన్ని మనము దమ్ పెడతాం. ఐదు నిమిషాలు మంట, ఐదు నిమిషాలకు అవసరం లేదు, మూడు నిమిషాలు, పదిహేడు నిమిషాలు దమ్, తర్వాత బిర్యానీ. ఇరవై ఐదు నిమిషాల దమ్ తర్వాత ఏం జరిగిందో చూడాల. చూడండి, రైస్ అయితే వైట్గా ఉంది. కలబెట్టు మా కింద ఉండేది ఎత్తు, అట్లే అట్లెత్తు, అట్లెత్తు. సూపర్ హైదరాబాదీ దమ్ బిర్యానీ ఈరోజు మా జాగృతికి నేర్పించడం జరిగింది. సూపర్ సూపర్, చాలా అద్భుతంగా వచ్చింది. మా పాపకి ఈరోజు బిర్యానీ చేయడం ట్రైనింగ్ ఇచ్చాము. Okay right. Wow, leg piece biryani Jagruthi ఈరోజు చేయడం నేర్చుకునింది. నేర్చుకుంటే లేదా?
నేర్చుకుంటే
తింటావా? Okay right, super. వీడు కూడా వచ్చే మధ్యలో ఈయన పెద్ద biryani master. Okay right, super. ఎత్తుకో ప్లేట్ ఎత్తుకో, బ్యాటింగ్ వేసేస్తాం.
ప్లేట్ ప్లేట్
బిర్యానీ వద్దన్నోడు వద్దన్నట్లే ఉండిపోవాలా. నీకు చికెన్ గ్రేవీ కావాలంటే కదా, బిర్యానీ వద్దంటే కదా, వద్దన్నోడు వద్దన్నట్లే ఉండిపోవాలా. ఇటు చూడిటా మెల్లిగా వేసుకొని పరిగెత్తేది కాదు. సో బిర్యానీ సర్వ్ చేయడం జరుగుతూ ఉంది అండ్ చాలా అద్భుతంగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా మీ పిల్లలకి మంచి మంచి బిర్యానీలు, మంచి వంటకాలు మీ బిడ్డలకి చేసి పెట్టండి. వారు సంతోషపడితే మనకి దానికంటే మించింది ఏది లేదు. సో మనం మన బిడ్డలకి మంచి వంటకాలు చేయడం నేర్పించాలా. మనం కూడా ఆడవాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది అన్నది నా ముఖ్యమైన ఉద్దేశం. చాలమ్మా, ఇంకా కావాలా?
మోనిది మోనిది
మోనిదా? Okay right. చూడండి, బిర్యానీ ప్లేట్లోకి వేస్తే ఎంత బాగా కళకళ అని కనబడుతూ ఉందో. సో ప్రతి ఒక్కరూ ఇలా చేసుకుని వాళ్ళ ఇళ్ళల్లో తినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మీ సురేష్. బాబా బాబా, వేడి వేడి బిర్యానీ సూపర్ ఉంది. ఘమఘమ అని న్యాచురల్గా మనం హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీగా చేస్తే ఫుడ్ ఎంత బాగుంటుంది తెలుసా. నాకు చాలా ఇష్టం అట్లా చేయాలా, చేసి జనాలకు పెట్టాలని. చేసి పెడతాను ఖచ్చితంగా, మా పిల్లలతో పాటు అందరికీ మంచి భోజనం పెడతాను. బా పిచ్చెక్కిస్తూ ఉంది అసలు ఫుడ్. ఇంకా పీస్ కొరికితే దాన్ని అబ్బా నా సామి రంగా. మాటలు లేవు.
సూపర్ బిర్యానీ. ఎప్పుడు వస్తారు నా హోటల్లో తినేకి? ఖచ్చితంగా వచ్చి ఇలాంటి మంచి బిర్యానీని తిని. నా బిడ్డ జాగృతి ఈరోజు బిదిరి బిర్యానీ అదిరిచేసిందబ్బా. నా బిడ్డ చేసిన దానికి నేను ఎప్పుడూ చేయనంత టేస్ట్గా వచ్చేసింది. చాలా బాగుంది. చూడండి, బిర్యానీ అంతా ఎట్లా తినాలంటే ఇట్లా కొరికి ఇట్లా తిని ఇలా కొరికితే ఉంటుంది మజా. నా స్వామి రంగా, బిర్యానీనా మజాకా. Today is Jagruthi biryani very very good. Number one biryani Jagruthi biryani. అందరూ మీ ఇంట్లో చేసుకొని తినండి, ఓకేనా? నా దగ్గరికి తినిపించాల. ఎట్లుంది? బాగుందా? చాలేమా. ఎట్లుంది బిర్యానీ? కొరుకు కొరుకు పీస్ కొరుకు. బాగా చేసిండవా? ఈ అమ్మాయి బిర్యానీ చేసింది ఈరోజు. నేను చెప్పిస్తే నా బిడ్డ నేర్చుకుని చేసింది. చాలా అద్భుతమైన biryani. Tasting salt, food colours, chemicals ఏమీ లేకుండా న్యాచురల్గా అద్భుతమైన బిర్యానీ చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ మీ మీ ఇండ్లలో మీ పిల్లలకి చేసి పెట్టి మనస్ఫూర్తిగా సంతోషంగా ఎంజాయ్ చేయాలని కోరుకుంటూ ఉన్నాడు మీ సురేష్ గౌండర్. ఇంతటితో మీ వీడియో కంప్లీట్ అయ్యింది.